హాయ్ అండి అందరికీ, welcome to my channel. నేను మీ మానస. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము మా ఇంటికి అయితే వెళ్తున్నాం. మా ఊరు లంకకు అన్నమాట. మామూలుగా లేదు, ఇళ్ళన్నీ అయితే చాలా దారుణంగా మారినాయి అంట. ఇప్పుడైతే మేము క్లీన్ చేసుకోవడానికి వెళ్తున్నాము. సో మీకు కూడా చూపిస్తూనే క్లీన్ చేస్తాం అనమాట. అంతకుముందు ఊరు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా అయిపోయిందని కూడా. సో ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నామండి. ఇప్పుడైతే బయలుదేరి పడవలో అయితే వెళ్తున్నామండి. పడవ కోసం అయితే ఇప్పుడు వెయిటింగ్ అనమాట.
నది దగ్గరికి వచ్చారా?
ఇక్కడ నది దగ్గరికి అయితే వచ్చాము, కృష్ణా నది దగ్గర ఫెర్రీకి వచ్చాము.
మేము కొన్నా.
పడవ ఎక్కడానికి అయితే వచ్చామండి ఇక్కడికి. అదేంటి దొరికి
లంక.
అంటే ఫోటోలు మళ్ళీ ఏం పోనీ హైదరాబాద్లో.
బాగాయా.
దగ్గర ఉంటాడు. మనం పడవ వేసుకెళ్ళేటప్పుడు ఎక్కికెళ్దాం.
అబ్బో ఉదయం.
ఆకాశం గజేత గాడంట.
నేను అనలేదులే ఎక్క చేతికండి అని.
ఆడు నెలకోసారి ఇటు నుంచి మంగళగిరి వెళ్తాడంట.
బాగయ్యా,
ఈదుకుంటా.
ఈదుకుంటాను.
ఈదుకుంటూ పోతా.
చూసారు కదా, ఫెర్రీ అండి ఇది. చాలా అంటే చాలా బాగుండేది, చాలా అందంగా కనబడేది. ఇప్పుడంటే వరద రాబట్టి ఇట్లా అయిపోయిందండి అక్కడికక్కడ. పవిత్ర సంఘం అని కూడా అంటారు దీన్ని. ఊరుకో ఇప్పుడు తినమా. వెళ్ళటానికి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇప్పుడు ఎక్కేసాము అందరము.
అయ్యా కొద్ది నుంచో నువ్వు. ఇదిగో నాకెళ్ళే తిరుగు.
సరిగ్గా కూర్చో, సరిగ్గా కూర్చో.
అంటే మా
వెనకాల వెనకాల
ఎనమాల ఎనమాల.
వరదకి ఇదంతా మొత్తం మునిగిపోయింది కదా. ఆ? ఆ.
నది నది కనపడుతుంది. ఫోన్ జాగ్రత్త.
నదిలో ఉన్న దెబ్బలు పాయలు పాయలుగా ఇవన్నీ ఇరిగిపోయినాయి మొన్న.
ఇప్పుడు ఉండే అనుకుంటా, ఎందుకు టెంపుల్ వస్తాడు.
సగం దూరం వచ్చారా?
సగం దూరం.
అయ్యో
<laughs>
ఇటువైపు అన్నమాట, దక్షిణ వైపు.
లాస్ట్
అది నీ దగ్గర. మొత్తానికైతే ఒక గంట తర్వాత ఒక గంట నీళ్ళలో ప్రయాణం చేసి అయితే వచ్చేసామండి.
ఆ పడవ మీద దిగి అటు నుంచి అటు తిరగచ్చు.
ఇప్పుడు దిగుతున్నాం ఇంకా.
లంకలో వదిలిపెడతారు.
నాన్న పైన ఉన్నాడు.
ఎవరిది?
ఏ పని రాడబడికి పోతే ఏరే ఉంటావు ప్రకాశం మేము.
వాడు ఏ ఊళ్ళో ఉంటాడు, మనం ఏ ఊళ్ళో ఉంటాము.
తీసుకోండి.
దిగాం ఇప్పుడే బాగున్నాం. ఈ రెండు కట్టలాడడం లేకపోతే ఇది దాకా వెళ్ళేది పడవ దోమలోకుంటా. ఏందా? ఒరే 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 అది
తాత ఏంది?
ఏం సెలవు పెట్టొచ్చావా?
అరటి తోటలో.
ఎక్కడ వరకు కట్టకట్టు తీసుకురారు.
ఎట్టయితే ఇంటి దాకా వచ్చారా?
ఇంటి దాకా వచ్చేసాం.
ఇంటికైతే చేరుకున్నాం ప్రకాశం. మొత్తం చుట్టూరు నీళ్ళే ఉన్నాయి.
రండి.
ఇల్లు
అన్న ఇది లోపల పెట్టింది.
మొత్తం మునిగిపోయినాయి.
ఇక్కడ నుంచి చూపించు. చూసారు కదండి, వరద బట్టి ఎట్లా అయిపోయినాయి అంటే ఇళ్ళన్నీ, గోడలన్నీ కూడా, గేట్లన్నీ కూడా మామూలుగా లేవు, మొత్తం మట్టి కొట్టుకుపోయినాయి అన్నమాట. ఇళ్ళల్లో అయితే చెప్పక్కర్లా ఎంత బురద ఉందంటే. ఇప్పుడు ఇదంతా అయితే క్లీన్ చేసుకోవాలి బాగా. అసలు ఏం పనికిరావండి, బోల్డంత నష్టపోయారు చెప్పాలంటే. ఇక అందరి పరిస్థితి అయితే, ఇక్కడ ఉన్న వాళ్ళందరి పరిస్థితి అయితే ఇదేనండి.
వచ్చి
అదే సరిపోయింది అంట వాళ్ళకి.
వస్తున్నారులే.
ఓరు నువ్వు కేకలు పెట్టబాకు.
సంచి ఉంది చూడు, సంచి మళ్ళీ రేపేనంట.
అవి అవుతున్నారు అంతేనా?
ఇంకేట వదులుతారులే.
అవి నాణాలంట.
సరే కొంచెం పొద్దున్న లేయిపోతుంది. ఒక పీడే కట్ట తెస్తే పోయేది, జొన్న పట్టి దిగితే తొందరగా వచ్చేది.
ఎప్పుడైనా.
వెళ్ళిపోతాం.
అయితే సగం పని చేసుకున్నామండి. ఇంక ఇప్పుడైతే భోజనాలు చేస్తున్నాం అనమాట. భోజనాలు చేసిన తర్వాత లోపల ఉన్న సామాన్ అన్నీ కడుక్కోవాలన్నమాట నీట్గా. కొంచెం హెల్పింగ్ కోసం అని చెప్పి ఇంకొక నలుగురు మనుషులను అయితే తీసుకొచ్చుకున్నాము.
నాకేం తెలియదమ్మాయి, నన్ను ఇప్పి మాకు.
ఎంతవరకు వచ్చింది?
చూడు ఒకసారి ఏమైంది చూస్తే వచ్చిందిగా.
నువ్వు లేదు కదా, నాకు చేయబడతావు.
సుబ్రహ్మణ్యం ఇట్రా, నువ్వు తర్వాత చూద్దు కానీ బీరువా పట్టాలా?
రాళ్ళు తీసుకుని పోదామా?
వేసుకో.
ఒక్క రూమ్ అయితే క్లీన్ అయింది పొద్దున్న నుంచి కష్టపడితే చూసారు కదా. ఇంక ఇవన్నీ రేపు పొద్దున అయితే క్లీన్ చేసుకోవాలి.
ఆగదన్న ఆపిస్తే సరిపోతుంది.
ఇంకా హెల్ప్ చేయడానికి వాళ్ళని తీసుకొచ్చాం కాబట్టి సరిపోయింది, లేకపోతే ఈ కొంచెం కూడా అయ్యేది కాదనమాట. ఇంకా 2 రోజుల వరకు ఈ క్లీనింగే ఉంటుంది ఇక్కడ.
పని చేస్తున్నారు.
అప్పుడే ఉండడానికి వీలవుద్దండి, లేకపోతే ఉండలేము అనమాట. చూసారు కదా మొత్తం
టెస్టింగ్ చేసావా?
అదంతా
ఎంగరం చేసావు, ఎరుగుతుందిలే చూడు.
చూసారు కదా, అన్నీ అసలు బాగా క్లీన్ చేసుకుంటే తప్ప ఉపయోగపడవు అనమాట. చాలా పాడైపోయినాయి, పనికిరానట్టు అయిపోయినాయి అన్నీ. సో ఫ్రెండ్స్ ఇదే అండి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఎన్ని అలా చేస్తావా? అయితే మళ్ళీ ఇది
సో మళ్ళీ రేపటి ఆ రూమ్ క్లీనింగ్ మొత్తం కూడా అట్లా చూపిస్తాం అనమాట. సో ఇంతే ఇవాళకైతే. సపోర్ట్ చేసే వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. సో అందరికీ బాయ్ ఫ్రెండ్స్. అయితే వస్తుందండి, మళ్ళీ ఎక్కేసి వెళ్ళిపోతాం అనమాట. సో అందరికీ బాయ్ అండి.